పార్టీ నుంచి వెళ్ళిపోతున్న మిత్రను ఆపి అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, చూడు అర్జున్, వైజాగ్లో కాలు మోపిన వెంటనే ఓటమి అంటే ఏంటో రుచి చూపించాను నీకు నేను. నా దెబ్బకు నువ్వు తట్టుకొని నిలవలేవులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర ఆ మాటకి ఇలాంటివి చాలా చూశాను, అయినా ఆ గెలుపు నీది కాదు, నీకన్నా తెలివైన ఒక ఆడది నీకు భిక్ష వేస్తే వచ్చింది ఆ గెలుపు నీకు అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. మిత్ర మాటకి ఒక్కసారిగా అర్జున్ మిత్ర అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక అంతా ఒక్కసారిగా చూస్తారు, షాక్ అయిపోతారు. ఇప్పుడే కదా వీళ్ళు బాగున్నారు, ఇంతలోనే వీళ్ళిద్దరి మధ్య ఏమైందని చెప్పి అనుకుంటారు. ఇదంతా చూస్తూ ఉన్న లక్ష్మి వెనక నుంచి ఏమీ చేయలేక, ఎవరి వైపు మాట్లాడాలో తెలియక బాధపడుతూ ఉంటుంది. ఉన్న లక్కీ అలాగే జున్ను వీళ్ళందరూ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ కారణంగా జున్ను అలాగే లక్కీ ఇద్దరు కలుస్తారా? మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయండి.